అడ్వకేట్ జాక్ తరఫున ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఖమ్మం పట్టణంలో మా లంబాడి అడ్వకేట్ జాక్ తరఫున నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పర్యటన చేసే సందర్భంలో ముఖ్యంగా మా లంబాడి యువతలను, నాయకుల్ని నిర్బంధంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని బేషరతుగా తక్షణమే అరెస్ట్ నుండి విడుదల చేయాలి. లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో గందరగోళం జరిగే ఆస్కారం ఉంటుంది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు రెండింటికి మీరు బహిరంగ సభ పెడతారు, దానికన్నా ముందే అందరికీ రిలీజ్ చేయాలని మా ప్రధాన డిమాండు. ముఖ్యంగా లంబాడీలపై కుట్ర జరుగుతూ ఉంది. దీనికి బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఫుల్ స్టాప్ పెట్టాలి. పెట్టని వేడల పెట్టని వేడల ఈ నెల చివరిలో పాలేరు నియోజకవర్గం నుండి లంబాడీల కుల సంఘాల ద్వారా, లంబాడాల ఐక్యవేదిక ద్వారా, అడ్వకేట్స్ ద్వారా మేమందరం కలిసి కుల సంఘాలు పాలేరు నియోజకవర్గం నుండి ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం బస్సు యాత్ర నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాము. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతుంది. దీనికి ముందే ఫుల్ స్టాప్ పెట్టండి. పెట్టకపోతే పాలేరు నియోజకవర్గం నుండే మేము బస్సు యాత్ర నిర్వహిస్తాం. ఉమ్మడి పది జిల్లాల నియోజకవర్గం మొత్తం పాదయాత్ర అన్ని కుల సంఘాల ద్వారా మేము ప్రజల్లో వెళ్తాం. దీనికి మేము డిమాండ్ చేస్తున్నాం. నేను నిన్న ఆదివాసీ ఎమ్మెల్యే అయినటువంటి ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి మాట్లాడా. దీనికి మీరు ఫుల్ స్టాప్ పెడతారా లేదా అని చెప్తే నేనే దానికి మధ్యవర్తిగా వెళ్తా, తెల్లం వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేపించి మా బాధ్యత నేను తీసుకుంటా అని మాట ఇచ్చిండు. ఒకవేళ మాట తప్పితే నా ఇంట్లో కూడా లంబాడి బిడ్డలే ఉన్నారు, నేను కూడా లంబాడి మహిళనే వివాహం చేసుకున్నాను, నా కుటుంబం అంతా లంబాడోళ్ళే ఉన్నారు. కాబట్టి ఆ తెల్లం వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మాట ఇచ్చిండు. ఒకవేళ పిటిషన్ విత్డ్రా చేయని పక్షంలో ఖమ్మం జిల్లా మొత్తం పది నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యేని తిరగనీయం. స్థానిక సంస్థల్లో నోటిఫికేషన్ డిక్లేర్ అయిన తెల్లారి నుండే బస్సు యాత్ర మేము నిర్వహిస్తున్నాం. ఇది మా ప్రధాన డిమాండు. ఈరోజు ఖమ్మంలో వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ గిరిజనుల మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఇక్కడ గిరిజన షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి తెలంగాణలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది రాజ్యాంగంలో. ఈ రాజ్యాంగంలో ఏజెన్సీ ఏరియా ఒకటి, ప్లేన్ ఏరియా ఒకటి, రెండు ప్రాంతాలు ఉన్నాయి మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నటువంటి ఆదివాసీ సోదరులు అంతా షెడ్యూల్ ఏరియాలో ఉన్నారు. షెడ్యూల్ ఏరియా ఫిఫ్త్ షెడ్యూల్ ఏమంటుంది? అక్కడ పిసా చట్టం ఉంది, అక్కడ ఉన్నటువంటి పరిపాలన ఎట్లా సాగాలనేది పిసా చట్టం ఉంది. ఇంకో చట్టం one of the seventy act చట్టం ఉంది, జీవో నెంబర్ త్రీ ఉంది. ఈరోజు ఈ ఎమ్మెల్యేలు చేసే, ఎంపీలు చేసే కుట్రల వల్ల అక్కడ ఆదివాసీ సోదరులు కానీ మిగతా ఎస్టీ సోదరులు కానీ జీవో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో రద్దు అవ్వడం వల్ల వాళ్ళకి వాళ్ళ బజార్న పడ్డారు. వాళ్ళకు ఉద్యోగాలు లేక పెళ్లి చేసుకోకుండా ఇట్లా ఇంట్లో నిరుద్యోగంగా మిగిలిపోతున్నారు. వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. మీరు కోట్ల రూపాయలు సంపాదించి పార్ ఫార్చునేటర్ కార్లో మీరు ప్రయాణం చేస్తున్నారు, మీరు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టించుకుంటారు, కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారు ఎమ్మెల్యేలు. కానీ గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి ఆ జీవో నెంబర్ త్రీ రద్దు అవ్వడం వల్ల ఆ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ ద్వారా పొందే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు అక్కడ యువకులు కోల్పోయినరు, అక్కడ నష్టం జరిగింది. దాని గురించి మాట్లాడండి. మీకు సిగ్గు శరం ఉంటే జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడాలి, కానీ అది మాట్లాడడం లేదు. ప్లేన్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీల గురించి మాట్లాడితే ఏముంది? నీ నీ జీవో నెంబర్ త్రీ రిజర్వేషన్ ఇక్కడ కూసుమంచి వాడికి వస్తుందా ఉద్యోగం? పాలేరు రోడ్డుకు వస్తుందా? ఖమ్మం టౌన్ రోడ్డుకు వస్తుందా? జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ అయ్యేది ఎక్కడ? ఫిఫ్త్ షెడ్యూల్లో వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో నడుస్తుంది. అది అక్కడ రిజర్వేషన్ అక్కడ గిరిజనులతో ఉండాలి. కానీ అందరినీ క్లబ్ చేసి వీళ్ళు అసలు ఎస్టీలే కాదని చెప్పే ఆరోపణ అనేది సిగ్గు మాటు చర్య. ఇది మేము ఒప్పుకోము. రాష్ట్రం అగ్గిగుండం నడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలుసుకోండి, డే బై డే మేము తెలుసుకుంటున్నారు. ఉద్యమం ప్రజల చేతిలో వెళ్ళిపోతుంది. ఇక్కడ బర్నింగ్ అయ్యే పరిస్థితి ఉంది. దీనికి ఎవరు అతిథులు కారు. మీ దుకాణం మీరే బంద్ చేసుకోవాలంటే మీ చేతిలోనే ఉంది. లేకుంటే బాయ్ బాయ్ అన్నతమ్ములుగా కలిసి ఉందామని చెప్పే దాంట్లో కూడా అది కూడా చాయిస్ మీకే ఉంది. ఏదో తెలుసుకోవాలి. స్థానిక సంస్థల నోటీస్ నోటిఫికేషన్ రాకముందే ఏదో నిర్ణయం కాకపోతే రాష్ట్రం మొత్తం అల్లకోళ్ళం జరుగుతుంది. మీ దుకాణం బంద్ అయింది కాంగ్రెస్ పార్టీది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి వేడుకుంటున్నాం, ఒకవేళ మీరు ఫుల్ స్టాప్ పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం మేము వాళ్ళ మద్దతు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టుకు మేము ఎట్లా అనుకూలంగా నోటీస్కు రిప్లై పెట్టించుకోవాలో అది మాకు తెలుసు. నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలో ఉన్నటువంటి పొరియాఘాట్ని సందర్శించి అక్కడ మా భాయ్ రామ్ రామ్ భియా అని చెప్పేసి భాషలో మాట్లాడిండు. అక్కడ ఆచారం తెలుసుకున్నాడు. తిరుమలలో హాతీరాం బాబూజీ గురించి చరిత్ర తెలుసు, పొరియాఘాట్లో సేవాలాల్ మహారాజ్ గురించి తెలుసు, టాను నాయక్ గురించి తెలుసు, ఢిల్లీలో ఉన్నటువంటి అక్కడ చరిత్ర తెలుసు. ఈ భారతదేశంలో లంబాడీల వేషధారణ తెలుసుకున్నటువంటి మొట్టమొదటి ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన ప్రభుత్వంలో మాకు అన్యాయం జరగదు అని మేము కో- కోరుకుంటున్నాము. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ గొడవల్ని ఫుల్ స్టాప్ పెట్టించండి. నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మీరు తెలుసుకోండి. రేవంత్ రెడ్డి గారు, సక్కన భుజాన ఎక్కి చేసుకోకండి. ఇట్లా కుల కులాల మధ్య గొడవలు పెట్టే సోయం బాబుదాన్ని నెత్తిని ఎక్కించుకోకండి. ఇది మీ పార్టీకి డ్యామేజ్ అయ్యే ఆస్కారం చాలా ఉంది, జరుగుతుంది, ప్రజల్లో వెళ్ళిపోయింది. కాబట్టి దీన్ని మేము కోరుకుంటూ, రిక్వెస్ట్గా కోరుకుంటున్నాం. లేకపోతే ఆ ప్రమాదం నుండి మీకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.